Hello, welcome to my channel. నిన్న Srilanka లోని కొలంబోలోని పాకిస్తాన్కి ఇండియాకి మధ్య ఈ T twenty world cup కి సంబంధించిన ఒక మ్యాచ్ జరిగింది. కాకపోతే ఈ మ్యాచ్కి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి మన రాష్ట్రంలో మంత్రిగా ఉన్నటువంటి శ్రీ nara lokesh గారు కొలంబో వెళ్ళి ఈ మ్యాచ్ని ప్రత్యక్షంగా తిలకించడం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఆయన ఇక్కడి నుంచి కొలంబో వెళ్ళి అక్కడ ఈ మ్యాచ్ ఈ మ్యాచ్ని చూడడంతోనే YSRCP నాయకులు ఆయన మీద చాలా తీవ్రంగా విమర్శలు చేయడం జరిగింది. YSRCP కి సంబంధించిన సోషల్ మీడియాలో భారీ ఎత్తున లోకేష్ గారి మీద విమర్శలు వచ్చాయి. అసలు ఏం విమర్శలు చేశారు, దీనికి సంబంధించి లోకేష్ గారి ప్రతిస్పందన ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే YSRCP social మీడియాలోని మన రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు అప్పుల్లో ఉంది, ఎంతో ఇబ్బంది పడుతుంది, ఈ పథకాలు పేద ప్రజలకి సరిగా అందడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆయన శ్రీలంక వెళ్ళి ఒక క్రికెట్ ఆడ చూడవలసిన అవసరం ఏమొచ్చింది? దీనికి ప్రజల డబ్బును ఉపయోగించి చాలా వరకు మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన డబ్బుని దుర్వినియోగపరిచారు అని చెప్పి చాలా తీవ్రంగా విమర్శలు చేశారు. కాకపోతే ఇక్కడ ప్రభుత్వం నుంచి దీనికి సంబంధించి ఒక క్లారిఫికేషన్ రావడం జరిగింది. అది ఏమిటంటే, ఈరోజు లోకేష్ గారు Sri Lanka Pakistan India cricket match చూడడానికి వెళ్ళడం అనేది నిజం. కాకపోతే ఈ మ్యాచ్కి అక్కడ వెళ్ళడానికి అవసరమైన ప్రయాణ ఖర్చులు, అక్కడ హోటల్ ఖర్చులు, ఆ మ్యాచ్కి వెళ్ళడానికి అవసరమైన టిక్కెట్లు అవన్నీ శ్రీ nara lokesh గారు తన సొంత డబ్బులు ఉపయోగించే ఉపయోగించుకున్నారు తప్ప ప్రభుత్వానికి సంబంధించి ఏ విధంగానూ ఆయన ఒక్క రూపాయి కూడా క్లెయిమ్ చేయడం జరగలేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మనకు వచ్చిన ఒక సమాచారం. ఇక్కడ nara lokesh గారు ప్రతిస్పందిస్తూ ఆయన మీద వచ్చిన విమర్శలకి ఆయన ట్విట్టర్ ద్వారా పుష్ప స్టైల్లో ఆయన సమాధానం చెప్పడం జరిగింది.
నా విమాన టిక్కెట్లు నేను పెట్టుకున్నాను, క్రికెట్ మ్యాచ్కి అవసరమైన టిక్కెట్లు నా దుడ్డుతో కొనుక్కున్నాను, నా దుడ్డు ఉపయోగించుకుంటే మీకు వచ్చిన బాధ ఏమిటి అని చా ఈ పుష్ప స్టైల్లో మనకి నా కాలు ఇది నా కాలే, నా కాలు మీద నేను వేసుకుంటే నీకు వచ్చిన సమస్య ఏమిటి అని ఒక డైలాగ్ ఉంటుంది. దాన్ని అనుకరిస్తూ ఇక్కడ ఆయన ట్విట్టర్లో సమాధానం చెప్పడం జరిగింది. ఇక్కడ YSRCP social media అనేది ఆయన ప్రజాధనం ఉపయోగించారా, ఆయన సొంత డబ్బులు ఉపయోగించుకున్నారా అనేది తెలుసుకోవడం పెద్ద కష్టమేమి కాదు. ఈ ఆర్టీ యాక్ట్ మీద ఒక చిన్న అప్లికేషన్ పెడితే ఇమీడియట్గా మనకు తెలిసిపోతుంది. ఆ మాత్రం కూడా తెలుసుకోకుండా ఇలా సోషల్ మీడియాలో ఏదో నోటికి వచ్చిన విమర్శ చేయడం అనేది చాలా వరకు దురదృష్టకరమైన విషయం. అది ఆ పార్టీకి నష్టం చేకూర్చే అవకాశమే ఉందో తప్ప దానివల్ల ఆ పార్టీకి వచ్చే ఉపయోగం అయితే ఏమీ ఉండదు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతిస్పందన ఉంటుంది, ఏం జరిగింది అనే దాన్ని బయటకు వాళ్ళు తెలియజేస్తారు. ఇక్కడ వాళ్ళు తెలియజేసినా తెలియజేయకపోయినా మనం ఒక విమర్శ చేసాము, అది ఆ విమర్శ అలా పడి ఉంటుంది. ప్రజలు ఇవన్నీ మంచిగా చెడా జరిగిందా లేదా అని ఇన్ని ఆలోచనలు చేస్తారా అని ఈ దిశగా వాళ్ళు ఆలోచనలు చేస్తున్నట్టుంది. కాబట్టి ప్రతిసారి అదే విధంగా ప్రజలు ఆలోచన చేస్తారు అనుకోవడం అనేది అవివేకం. ఖచ్చితంగా ప్రజలు ఏదో ఒక రోజు నిజం చేసుకు తెలుసుకుంటారు. ఆ తెలుసుకున్న రోజు ఖచ్చితంగా ఆ పార్టీ మీద ప్రజల్లో వ్యతిరేకత భావం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక ముందు విమర్శలు చేసేటప్పుడు కనీసం దొరుకుకో పోకుండా విమర్శ చేస్తే దానివల్ల ఆ పార్టీకి ఉపయోగం ఉంటుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.